హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దుగాలనే అందరూ కాఫీలు, టీలు, ఛాయ్లు ఎవరైనా తాగుతారు. నేను కొబ్బరి నీళ్ళతో Irani chai చేద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ ఎట్లా చేస్తానో చూద్దాం పదండి. లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి ప్లీజ్. ఇది పొయ్యి మీద పెట్టిన కారణం ఏంటంటే న్యాచురల్గా చేస్తే టేస్ట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు, అందుకని ఇట్లా చేస్తున్నా. బాగా మరగబెట్టాలి, బాగా సేపు మరగబెట్టాలి. ఎక్కువ వాయిస్ ఓవరింగ్ ఇస్తా నేను, ఎందుకంటే మన వాయిస్ బాగుండదు, అందుకే అట్లా చేస్తున్నా. పొగ పోనీకి సపరేట్గా ఒకటి బొక్క పెట్టిన, దానికి పోకుండా ఎక్కడి నుంచో పోతుంది పొగ. అన్నీ మనం అనుకున్న జరుగుతాయి. ఏంది సౌండ్ వింటుర్రా? లోపల పెద్ద పెద్ద ఉంటుంది. ఏమమ్మా ఇందులో చిక్కుడు పాలు పోసుకుందాం. గరం గరం చేసింది. ఓ ఫస్ట్ టైం కొబ్బరి నీళ్ళతో చేసిన. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఇది చూస్తుంటే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. కానీ బాగుంది, మస్తుంది. ఒక్కొక్కదాన్ని టేస్ట్ చేద్దాం.
ఒక్కొక్క దాంతో ఒక్కొక్కలా ఉంది రుచి. కొబ్బరి నీళ్ళే కొంచెం టేస్ట్ ఉంటాయి. దాంట్లో మనం ఇంకా చక్కెర వేసినాం, అన్నీ వేసినాం, Dham chai వేసినాం. Irani chai అంటారు దీన్ని, Dham chai అంటారు, Irani chai అంటారు. కానీ సూపర్ ఉంది తెలుసా టేస్ట్, కిరాకు ఉంది. ఏదో కొత్తగా ఉంది, ట్రై చేస్తున్నా, పడతలేదు. ఇంకా స్ట్రాంగ్గా చేస్తా దీన్ని. చూసిరా నల్లగా అయింది. Coconut water type decoction type లెక్క ఉంది. Coconut water డికాషన్ రెండు కలిపితే ఎట్లా ఉంటాయి అట్లా ఉంది. సూపర్ ఉంది టేస్ట్ అయితే. టేస్ట్ అయితే కిరాకు ఉంది, అమోఘం, నంబర్ వన్. నాకు ఏ హోటల్లోకి పోయినా ఇట్లాంటి ఛాయ్ దొరకదు, అట్లున్నది. లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి.